పాకిస్తాన్ని ఉతికారేయాలంటే జైశంకర్ గారి తర్వాతే ఎవరైనా సరే. అంటే చాలా మంది ఉన్నారు అలా ఉతికారేయడానికి, కానీ జైశంకర్ గారిలా ఉతికి దాన్ని పిండి ఆరేయడం అంటే మాత్రం అది జైశంకర్ గారి తర్వాతే ఎవరైనా. అది అందులో ఆయన దిట్ట. ముఖ్యంగా పాకిస్తాన్ని ఏకిపారేయాలంటే ప్రపంచంలో ఉగ్రవాదానికి ఎపిక్ సెంటర్ పాకిస్తాన్. ప్రపంచంలో ఎక్కడ ఉగ్రవాదం జరిగినా ఆ దేశంతో సంబంధం ఉంటుంది. అంటే పాకిస్తాన్ అనే పేరు చెప్పకుండానే ఇండైరెక్ట్ గా పాకిస్తాన్ అని ఏకిపారేశారు. అంటే ఎందుకు అక్కడ చెప్పాల్సి రావడం లేదంటే భయానికి కాదు, అవసరం లేదు. ఉగ్రవాదం అంటే పాకిస్తాన్ అని గుర్తుకు రావాలి ప్రపంచానికి, అంతేగాని ప్రతిసారి పాకిస్తాన్ పాకిస్తాన్ అని చెప్పాల్సిన అవసరం రాదు. ప్రపంచంలో ఉగ్రవాదం ఎక్కడున్నా, ఉగ్రవాదులు ఎక్కడున్నా, ఉగ్రదాడులు ఎక్కడ జరిగినా అది పాకిస్తాన్కి సంబంధం ఉంటుంది అన్న విధంగా మాట్లాడారు. అలాగే పాకిస్తాన్ని ఒక ఉగ్ర దేశంగా ప్రపంచంలోనే ఒక ఎపిక్ సెంటర్గా చూపించడానికి ప్రయత్నం చేశారు. నిన్న ఐక్యరాజ్య సమితి జనరల్ అసెంబ్లీలో మాట్లాడినటువంటి షాబాష్ మాటలకు కూడా మన దౌత్యవేత్త గట్టిగానే ఇచ్చేశారు గహ్లోత్ గారు. ఆవిడ కూడా ఉతికేశారు, ఈయనేమో ఉతికి పిండి ఆరేసేశారు. పాకిస్తాన్ అనేది మా దేశం పక్కన ఉండడం మాకు దురదృష్టం. కాకపోతే ఇంకోటి ఏంటంటే మా దేశం నుంచి విడిపోయింది, మన దేశం నుంచి విడిపోయింది. అది మన భూభాగం. అది ఎవడెవడో ఎక్కడి నుండో వచ్చేసి గత 600-700 సంవత్సరాలుగా ఈ దేశాన్ని కబలించేసి ఇక్కడ జనాభాను పెంచేసి చివరికి వాళ్ళకు ఒక దేశం ఇవ్వాల్సి వచ్చింది. రెండు ముక్కలు ఇచ్చేశారు. ఆ ఇచ్చినటువంటి వారు కూడా స్వార్థపూరితంగా ఇచ్చారు. పోనీ హిందువులు పాకిస్తాన్ నుండి పూర్తిగా తీసుకొచ్చారంటే అది లేదు, ఇక్కడ నుంచి వీళ్ళని తరిమి కొట్టారంటే అది లేదు. ఆ భూభాగాలు పోయాయి, ఇక్కడ మనకి దరిద్రము మిగిలిపోయింది. ఇలాంటి పరిస్థితి, రెండు భూభాగాలు కోల్పోయాయి. దాని గురించి ఇప్పుడు జైశంకర్ గారు మాట్లాడుతున్నారు. పహల్గామ్ దాడి ఏదైతే ఉందో 26 మందిని సరిహద్దు ప్రాంతంలో చంపడం అనేది అంతకంటే అనాగరికం అనేది ఇంకోటి ఉండదు. ఇలాంటి అనాగరికులు ఉన్నారు ఇంకా ఈ ప్రపంచంలో. ముఖ్యంగా ఆ దేశం వాళ్ళే ఉన్నారు. ఆ దేశంలోనే బాంబులు తయారవుతాయి, ఆ దేశంలోనే ఉగ్రవాదులు తయారవుతారు, ఆ దేశంలోనే ఇప్పటికీ ఉగ్ర సంస్థలు, ఉగ్ర శిబిరాలు పుష్కలంగా ఉన్నాయి. ఇంకా శిక్షణ ఇస్తున్నారు. ప్రపంచాన్ని ఎలా నాశనం చేయాలనేది ఆ దేశానికి మాత్రమే చెందుతుంది. ఉగ్రవాదానికి పేటెంట్ హక్కులు తీసుకుందన్న విధంగా జైశంకర్ గారు అయితే గట్టిగా మాట్లాడేశారు. అంటే దేని గురించి? నిన్న జరిగిన ఐక్యరాజ్య సమితిలో వీళ్ళందరూ పిచ్చి ప్రలాపనలు చేసినందుకు. సింధు జలాలు కూడా మాకు రావాల్సిందే అన్నారు. ఎవరు ఇచ్చారు సింధు జలాలు? ఇప్పుడు రక్తము నీరు ఒక చోట పారదు అని మా ప్రధాని చెప్పేశారు. మేము 78 దేశాల్లో అభివృద్ధి ప్రాజెక్టులు చేయడమే కాకుండా ఎక్కడ ఏ విపత్తు జరిగినా వెంటనే స్పందించి వాళ్ళకి సహాయ సహకారాలు అందించే పరిస్థితుల్లో ఉంటే ఈరోజు ఆ దేశం ఎక్కడ ప్రశాంతంగా ఉంటే అక్కడ అల్లుకొల్లాలం సృష్టించడానికి, అక్కడ బాంబులు వేయడానికి, ఉగ్రదాడులు చేయడానికి, ఉగ్రవాదంతో అనాగరికం వైపు వెళ్తున్నటువంటి దేశం ఏదైనా ఉందంటే అదే అని చెప్పడం జరిగింది జైశంకర్ గారు. అదే అంటే పాకిస్తాన్. అయినా సరే జైశంకర్ గారు ఇలా ఉతికారేయడం ఎన్నిసార్లు, ఇలాంటి జైశంకర్ గారు ఎంతో మంది ఉతికారేసినా దానికి సిగ్గా శరమ. ఇలాంటి దేశం ఎలా బతికేస్తుందా అంటే మనలాంటి దేశాన్ని ఇబ్బంది పెట్టడానికి కొన్ని దేశాలు ఉంటాయి. చైనా లాంటి దేశాలు, అమెరికా లాంటి దేశాలు, వాటిని పెంచి పోషిస్తూ ఉంటాయి దాని అవసరం వచ్చినప్పుడల్లా. ఇక ఇస్లాం దేశాలు ఉన్నాయంటే పాకిస్తాన్ దగ్గర అణుబాంబులు ఉన్నాయని వస్తుంటాయి. నిజానికి అణుబాంబులే లేకపోతే పాకిస్తాన్ని ఏ ఇస్లాం దేశము పట్టించుకోదు. అంత దరిద్రమైనటువంటి దేశం అది.